పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అయ్యప్ప సేవా సమాజం తరఫున ఆశీర్వాదాలు. అయ్యప్ప మహాపూజ ప్రతి సంవత్సరం 25వ డిసెంబర్ రోజున జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసినదే. ఈ 25 డిసెంబర్కు ఎందుకు మేము 25 డిసెంబర్ పెట్టుకున్నామని చెప్తే, అయ్యప్ప సేవా సమాజంలో అయ్యప్పలందరూ కూడా పూజలు చేస్తుంటారు. మరి 25కు ప్రత్యేకంగా ఆ రోజు సెలవు దినము ఉంది. అటువంటి సెలవు దినం ఉన్నందుకు గాను 25 తేదీని మేము 2004లో ఖరారు చేసుకొని దాని ప్రకారంగా ఈ పడిపూజ కార్యక్రమము 25కు మహాపూజ కార్యక్రమము జరిపిస్తున్నాం. ఇట్టి మహాపూజ కార్యక్రమానికి ఆ రోజు మొట్టమొదటి ఉదయము ప్రభాస్ సేవ, ఆ తదుపరి 6 గంటలకు గణపతి హోమం, 9 గంటలకు రక్తదాన శిబిరం. ఈ రక్తదాన శిబిరం యావత్ భారతదేశం లోపట ఏ అయ్యప్పలు కూడా ఇవ్వలేదు. కానీ మహబూబ్నగర్ అయ్యప్పలు గత 10 సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. ఎందుకంటే అయ్యప్పలమే కాకుండా సాటి మానవునికి కూడా సహాయపడాలనే ఉద్దేశంతో వారు ప్రతి సంవత్సరం 250, 300, 350 వరకు కూడా ఈ అయ్యప్పలు వారి యొక్క రక్తదానం ఇచ్చి మరి సాటి మానవులకు తోడ్పడుతున్నారు. అదే కాకుండా 9:30 నుంచి 10 గంటలకు తూర్పు కమాన్ నుంచి ఊరేగింపు కార్యక్రమం ప్రారంభమై అక్కడ కలశ ఊరేగింపు, అయ్యప్పలు, తర్వాత పల్లకి సేవ, ఈ కార్యక్రమం అంతా తూర్పు కమాన్ నుంచి రామ్ మందిర్ చేరస్తా, పాన్ బజార్, గడియాల్ చేరస్తా, అశోక్ టాకీస్, కలెక్టరేట్ అంటే ఇప్పుడు పాత బస్ స్టాండ్, మళ్ళీ న్యూ టౌన్, ఈ విధంగా మన పద్మావతి కాలనీ మీదుగా మన కొండపైకి వస్తుంది. ఇక్కడ 11 గంటలకు అష్టాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. ఈ అష్టాభిషేక కార్యక్రమము 11 గంటల నుంచి 1 గంట వరకు జరుగుతుంది. ఈ 1 గంట తర్వాత ఇక్కడ అన్న వితరణ కార్యక్రమం ఉంది. ఇక్కడ ఆ రోజున అయ్యప్ప మహాపూజ రోజున 10,000 మందికి ఇక్కడ అన్నదానం జరుగుతుంది ఈ కొండపైన. మరి ఆ తదుపరి సాయంత్రం 6 గంటలకు పూలాభిషేక కార్యక్రమం, మరి రాత్రి 7:30 గంటల నుంచి మనము రాత్రి 11, 12 గంటల వరకు పడి పూజ కార్యక్రమం ఉంటుంది. ఇట్టి కార్యక్రమాలన్నీ నిర్వర్తించుటకు, మరి ఈ కార్యక్రమం పడి పూజ కార్యక్రమం నడిపించుటకు తిరుపతి వాస్తవ్యులైన బ్రహ్మశ్రీ శ్రీ వెంకటేశ్వర చంద్రమౌళి గురుస్వామి గారు వారు ఇచ్చేస్తున్నారు. వారితోటే మేము 2004 నుంచి పడి పూజ కార్యక్రమాలు ఇవి నడిపిస్తున్నాము. మరి ఈ యొక్క గుడిలో మహాపూజలు, తర్వాత స్వామివారి నిత్య దినదిన కైకర్యము ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి అంటే భక్తుల యొక్క విరాళాలు, మరి ప్రజల యొక్క విరాళాలు. మరి ఇవాళ ఇక్కడ మనం కూర్చున్నది మనం షెడ్లు వేయించుకున్నాం. ఇవన్నీ రాజకీయ నాయకుల యొక్క వారి యొక్క ఫండ్స్ నుంచి మరి అయ్యప్ప గుడికి భక్తుల విరాళాలు, అయ్యప్ప భక్తులు అందరితో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మరి ఇదొక్కటే కాకుండా నిత్య అన్నదానం కూడా ఇక్కడ జరుగుతుంది. ఈ నిత్య అన్నదానం ఏదైతే ఉందో 16/11 నుంచి 31 డిసెంబర్ వరకు ప్రతి సంవత్సరం, అంటే ఇది 6వ సంవత్సరం ఇక్కడ ఈ నిత్యాన్నదానం గారు. ఇక్కడ అయ్యప్పలు ఇక్కడ రోజు ఒక 250 నుంచి 300 మంది వరకు ఇక్కడ అయ్యప్పలు ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇట్టి దానికి కూడా అందరు భక్తులు వారు వారితో వచ్చిన విధంగా వారిచ్చి, తర్వాత ఎవరే కానీ ఒక 5,000 రూపాయలు ఇచ్చినట్టయితే ఆ 5,000 ఇచ్చిన ఆ స్వామికి ఆ రోజు వారి పేరు పైన ఇక్కడ అన్నదానం చేయడం అందరికీ, తర్వాత 25,000కేమో శాశ్వత అన్నదానం ఆ విధంగా ఇక్కడ జరుగుతుంది. మరి మహాపూజ కార్యక్రమం చాలా పెద్ద పూజా కార్యక్రమం, ఊరేగింపు కానీ లేకపోతే పూల అభిషేకం కానీ తర్వాత అన్నదానం కానీ ఇటువంటి కార్యక్రమానికి కనీసం అంటే ఒక 10 లక్షల వ్యయం జరుగుతుంది. మరి ఈ వ్యయానికి కూడా అన్ని సహకరించింది ఈ మహబూబ్నగర్ యొక్క భక్తులు, ప్రజలు అనే విషయాన్ని ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోగలుగుతాం. అయితే ఇక్కడ మీ అందరికీ మేము కోరుకునేది ఏంటంటే ఎలక్ట్రాన్ మీడియా ద్వారా, పత్రికల ద్వారానే ఈ యొక్క అయ్యప్ప యొక్క విశేషాలన్నీ అందరికీ తెలియజేయాలి. మరి మీరందరూ పాటుపడాలి, మీరు కూడా దీంట్లో ఒక భాగము మీరు అని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. మరి అయ్యప్పది ఏ విధంగా జరిగిందనే విషయానికి కొన్ని విషయాలు చెప్పుకుంటాం మేము. ఇక్కడ 1990 వరకు ఇక్కడ మనకు స్థలం లేదు. 90లోనే మనకు ఒక 6 ఎకరాల స్థలం వచ్చింది. ఆ 6 ఎకరాల స్థలం వచ్చిన తర్వాత ఈ రోజున భక్తులకు కొంత విరాళాలు ఇవ్వాలి అని చెప్పి ముందుకు వస్తున్నారు, కొంత డబ్బు ఇవ్వగలుగుతున్నారు. ఆ రోజుల్లో పరిస్థితి లేదు. అటువంటప్పుడు మేము బయట వెళ్ళి తిరిగి మా మొట్టమొదలుగా ఇక్కడికి రవాణా సౌకర్యం లేదు. ఒక ట్రాక్టర్ రావాలంటే, ఒక లోడింగ్, ఒక పెళ్ళ తీసుకురావాలన్నా, ఒక ఇసుక తీసుకురావాలన్నా కొంత దూరం తీసుకొచ్చి అన్లోడ్ చేసి తీసుకురావాలి. సైకిల్ వచ్చేటందుకు కూడా ఇక్కడ మార్గం లేదు. నీళ్ళకు అసలే మార్గం లేదు. నీళ్లు కింద మన పద్మావతి కాలనీ ఎక్కడైతే కింద మెట్లున్నాయి గణపతి గుడి కింద, ఆ మెట్ల దగ్గర నుంచి పైకి తీసుకొచ్చి ఒక డుక్ డుక్ మోటార్ అని అప్పుడు అక్కడ నింపి మళ్ళీ అక్కడి నుంచి మీది కొట్టి అప్పుడు మనం మొట్టమొదట మనం గర్భగుడి ఒకటి నిర్మించుకున్నాము. అది 17 నవంబర్ 1997 సంవత్సరం లోపట మనం ఆ గర్భగుడి నిర్మించుకున్నాం. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నది ఏదైతే ఉందో కింద మంటపం, పై మంటపం, ఈ రెండు మంటపాలు కూడా వేసుకున్నాం జరిగింది అంచెలంచెలుగా. దాని తర్వాత అప్పుడున్న ఎంపీ గారు జితేందర్ రెడ్డి గారితో మొట్టమొదటిసారిగా రోడ్డుకు లేకపోతే వారిని అడిగితే వారి యొక్క ఎంపీ లాడ్స్ ఫండ్స్ నుంచి వారు ఇచ్చడం, మరి దాని తర్వాత విఠలరావు గారు ఇచ్చిన ఫండ్స్ తోటి ఏదైతే ఉందో దాన్ని సిమెంట్ రోడ్ చేయడము, మరి దాని తర్వాత ఇక్కడ పదినెట్టంబడి ఇక్కడ మీకు కనిపిస్తుంది, అది ఏకశిలా పదినెట్టాంబడి. అటువంటిది ఇప్పుడు అక్కడ మీరు చూస్తున్న పదినెట్టాంబడి ఏదైతే ఉందో అది ఒకటే రాయి. అది దాని రెండు పలకలు ఏవైతే పక్కనున్నావో అవి కూడా ఆ రాతిలో భాగాలే. ఇవి అల్లిపూర్ నుంచి రాగి ఒక 30 టన్నుల లారీల ఎంబడి దాన్ని తీసుకొచ్చి క్రేన్ పెట్టి అక్కడ నిర్మించి ఆ మెట్లను ఇక్కడనే చెక్కడం జరిగింది. ఈ మెట్లు ఇక్కడే చెక్కడం జరిగింది. జరిగిన తర్వాత దీన్ని 8/12/2004 సంవత్సరం లోపట ఏకశిలా పదినెట్టాంబడి మనము ప్రారంభంతో ప్రతిష్ట గావించుకున్నాం. తర్వాత అదే రోజున గణపతి గుడి మీద అయ్యప్ప గుడి పక్కల గణపతి గుడి ఉంది, ఇంకొక పక్కన సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. ఈ గుళ్ళు కూడా అదే రోజున ప్రతిష్ట కావించుకున్నబడ్డాయి. తర్వాత 2009 సంవత్సరం కంటే ముందే మేము అప్పుడున్న గర్భగుడిని శిలా విగ్రహం ఉన్నది, ఆ శిలా విగ్రహ గర్భగుడిని ఏదైతే ఉందో అంతా తొలగించి అల్లగడ్డ నుంచి రాయి తెప్పించి మరి పంచలోహ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఇక్కడ 7 జూన్ 2009 రోజున దాన్ని ప్రతిష్ట చేసుకోవడం జరిగింది.
Audio Jungle.